Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు స్పైసీ చికెన్ మసాలా కర్రీ చేస్తాను. దానికోసము ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నా, ఒక పది ఎండుమిర్చి, ఒక నాలుగు ఇలాచి, ఒక పది లవంగాలు, పదిహేను మిరియాలు, ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క, ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక వన్ స్పూను గసగసాలు. ఫ్రెండ్స్, వీటిని చక్కగా దూరగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా చక్కగా. ఫ్రెండ్స్, ఇందులో ఒక గుప్పెడు ఎండు కొబ్బరి పొడి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి, పొడి ఉంటే పొడిలా వేసుకోండి. ఒక గుప్పెడు వేసుకోవాలి. వీటిని కూడా ఇందులోనే ఇది సగం ఫ్రై చేశాక యాడ్ చేసుకోవాలి కొబ్బరి పొడి. ఫస్ట్ స్టార్టింగ్లో ఫ్రై చేయొద్దు, ఎందుకంటే మాడిపోద్ది కాబట్టి. ఫ్రెండ్స్, సరిపోద్ది ఈ విధంగా. దీన్ని పక్కకి పెట్టి చల్లారించుకొని మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇందులో ఒక one twenty five grams oil వేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. టూ ఆనియన్స్, ఒక సిక్స్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక త్రీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. కేజీ కేజీ వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. వీటిని ఒక పది నిమిషాలు చక్కగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఉంటుంది పీస్ అనేది. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న మసాలా ఫ్రై చేసుకున్నాం, అది ఇలా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో ఒక వన్ స్పూన్ సాజీరా కూడా కలిపాను. ఇది ఇందులో వేసుకుందాం. ఈ మసాలా వల్ల కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫంక్షన్లో ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీ కంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్ చికెన్ కర్రీ ఎప్పుడు రొటీన్ చికెన్ కర్రీ కాకుండా ఈ విధంగా కర్రీ చేసుకుంటే స్పెషల్గా అనిపిస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈ విధంగానే ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక త్రీ స్పూన్స్ కారం పొడి వేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోద్ది. కొద్దిగా మేము కారం మంచిగానే తింటాం ఫ్రెండ్స్, అందుకే నేను త్రీ స్పూన్స్ వేసిన. మీరు కొద్దిగా కారం తక్కువ తినే వాళ్ళు టూ స్పూన్స్ వేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక అర లీటర్ వాటర్ యాడ్ చేస్తాను.
అర లీటర్ నీళ్ళు చక్కగా సరిపోతాయి. చాలా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కూడా వేసుకుందాం. లాస్ట్ ఎండింగ్లో వేసుకునే కొత్తిమీర కంటే ఇప్పుడు వేసుకున్న కొత్తిమీర కొద్దిగా టేస్ట్ మంచిగా వస్తుంది. కొద్దిగా వాటర్లో కొంచెం ఉడకడం వల్ల టేస్ట్ అనేది ఫ్లేవర్ మంచిగా పీస్లకి పట్టుద్ది అనమాట కొత్తిమీర. ఇప్పుడు క్యాప్ పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, థిక్ గ్రేవీతో ఇంకా కొద్దిగా చల్లారాక ఇంకా కొద్దిగా గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ చెక్ చేయండి. నచ్చిన వాళ్ళు రైస్ కోసం కొద్దిగంత నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్.
బగారా
ఇందులోనే కొద్దిగంత ఆయిల్ కూడా వేస్తాము. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసాను. ఒక రెండు టేబుల్ స్పూను నెయ్యి వేసాను. ఇది హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత బండ పువ్వు, కొద్దిగా జాపత్రి, కొద్దిగా వన్ వన్ స్పూన్ సాజీరా, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్, ఒక ఐదు ఇలాచి, ఒక ఐదారు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకోవాలి ఫ్రెండ్స్ వన్ కేజీ రైస్కి. ఫ్రెండ్స్, ఇందులో ఒక టూ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి, కొద్దిగా మరవాటి మెంతు, కొద్దిగా గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవి light gold golden brown colour వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. మిర్చి, పుదీనా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. కొలతలతో మసాలా ప్రిపరేషన్ చెప్పాను. అన్ని కర్రీస్కి నేను ఇదే మసాలా యూజ్ చేస్తాను ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఒక లీటర్న్నర వాటర్ యాడ్ చేసుకుంటాను. వన్ కేజీ రైస్కు లీటర్న్నర వాటర్ సరిపోతాయి.
ఇవి కొద్దిసేపు మరిగించాక అందులో రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాటర్ మరుగుతున్నాయి చూడండి. ఇందులో రైస్ వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ఈ రైస్ ఇందులో వేసాం కదా. ఇది క్యాప్ పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, అన్నం దగ్గర పడింది. ఇప్పుడు ఈ విధంగా కలర్ కలర్ వాటర్ నేను ఎల్లో కలర్ తీసుకుంటాను. వాటర్లో యాడ్ చేసుకొని ఇలా వేసుకొని క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుద్ది రైస్. చిన్నగా పెట్టాలి గ్యాస్.
ఫ్రెండ్స్, బగారా చికెన్ మసాలా కర్రీ చక్కగా ప్రిపేర్ అయింది ఫ్రెండ్స్.
రైస్
నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.